హాయ్ అండి, ఏం చేస్తున్నారు? ఎలా ఉండారు? బాగుండారండి? ఈరోజు మంచి స్నాక్స్ టైప్లో చేసుకుందాము. మధ్యాహ్నం తినొచ్చు, పొద్దున్న టిఫిన్ లాగా కూడా తినొచ్చండి. చాలా మంచిదన్నమాట. ఎప్పుడో పాతకాలం నాడు, పాతకాలంలో మా అమ్మమ్మ నాయనమ్మలు చేసేది, మా అమ్మ కూడా చేసిద్దిలేండి. చాలా బాగుంటుంది అన్నమాట. ఇది పొట్టు మినపప్పు. పొట్టు మినపప్పు శుభ్రంగా కడిగానండి. అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఇంకా ఉండిపోయినాయి, ఉండ పర్వాలేదన్నమాట, బలమే కదా మనకు తింటే. చూడండి, ఈ వీటితో చేసుకుంటే చాలా బలం అన్నమాట. అది కూడా కాక పిండి కూడా ఒదిగిచ్చిద్ది. అసలు ఏది గారెలు వేసుకున్నా పునుగులు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. పిండి బురబురలాడుతుంది. అదే మనం మిక్సీలో వేసుకున్నాం అనుకోండి, మిక్సీలో వేసుకొని మామూలు సాయి మినపప్పు అనుకోండి, అంత ఇది ఉండదన్నమాట, పిండి ఆటి రాదు. ఇదైతే అసలు చూడండి, ఒక రెండు తిప్పుల్లోనే మెదిగిపోయిద్ది అనమాట. ఇది పొట్టు మినపప్పు శుభ్రంగా కడిగేసానండి. కడిగి ఇట్లా వడకట్టుకుందాం. మనం చేసుకునేది ఏంటంటే ఆవిరి కుడుము. చాలా ఒంటికి చాలా మంచిదండి. ఏమన్నా ఇసుక అలాంటిది రాళ్ళు ఏమన్నా ఉంటాయని ఫస్ట్ ఇలా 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 అంటారనమాట, అనేసి తీసేసాను నేను. ఇప్పుడు మా శుభ్రంగా కడిగి పెట్టుకున్నా. ఎంతో సేపు పట్టదండి. పొట్టుపప్పు అంటే లేట్ అయిద్దేమో అనుకుంటారు, కానీ ఒక ఐదారు సార్లు ఐదారు వంపులు వంపితే పోతుంది పొట్టు అంతా. చూడండి ఎలా ఉండయో, ఒంటికి మంచిదండి ఇవి. ఇప్పుడు ఎండాకాలం వస్తుంది కదా, ఆవిరి కుడుము వేసుకొని తినొచ్చు. పత్యం కదండి, పత్యంగా కూడా వాడతారనమాట ఇది. ఇలాగా ఇది మిక్సీలో వేసుకుంటే అంత బాగుండదండి, గ్రైండర్లో వేసుకుందాం. గ్రైండర్లో వేసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ కొంచెం గట్టిగా రుబ్బుకోవాలండి. కొంచెం గట్టిగా రుబ్బుకుంటే కొంచెం ఇలా తిరిగేటప్పుడే కొంచెం దీనికి ఈ రెసిపీకి సరిపాను ఉప్పు వేసుకుందాం అండి. కొంచెం లూజ్ అయ్యేసి కొంచెం బాగా తిరిగిద్ది అనమాట. మెత్తగా మెదిగిద్దండి, చూద్దాం. బాగా మెత్తగా మెదిగించుకోవాలి, సరిపోద్ది.
మెత్తగా మెదిగిన తర్వాత తీసుకుందాం. గ్రైండర్లో వేసుకుంటే పిండి బాగుంటుందండి. చూడండి ఎలా ఉందో. తీసుకుందాం. ఇంకా పిండి గ్రైండర్ నుంచి తీసేనండి. ఇలా ఉంది, మెత్తగా ఉందన్నమాట. మెత్తగా రుబ్బుకోవాలి, గట్టిగా రుబ్బుకోవాలి, మెత్తగా రుబ్బుకోవాలి మన గారెల పిండిలాగా ఆవిరి కుడుంకి, సరేనా? దీంట్లో ఉప్పు వేసానండి, ఇంకేం వేయలేదు నేను. ఒకవేళ మీకు ఇష్టం ఉంటే కనుక జీలకర్ర వేసుకోవచ్చు. మాకు తినరు జీలకర్ర దీంట్లో వేస్తే, అందుకని వేయట్లేదు. జీలకర్ర వేసుకోవచ్చండి మీరు. కొంతమంది పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటారు. మా అమ్మమ్మ వేసేదన్నమాట అప్పుడు, మేము వేసుకోము, సరేనా? ప్లెయిన్దే వేస్తున్నా నేను. తర్వాత అండి ఇలాంటి గిన్నె ఒకటి తీసుకొని చక్కగా దీంట్లో వాటర్ పోసుకోవాలన్నమాట. వాటర్ పోసేసి పైన ఈ క్లాత్ పెట్టి దీని అడుగున వాటర్ పోయాలి. వాటర్ పోసి పైన వైట్ తెల్ల క్లాత్ ఉంటే కనుక మీ దగ్గర ఇలా ఇలా వేసేసి కట్టాలన్నమాట. ఈ తాడు పెట్టి కడతాను నేను చక్కగా. ఈ రౌండ్ అంతా గట్టిగా కడతా, లోపల వాటర్ వేసేసి, సరేనా? వేసిన తర్వాత పిండి వేసేటప్పుడు చూపిస్తానండి. ఇప్పుడు మనకి ఆవిరి కుడుముకి ఎన్ని వాటర్ కావాలో వేసుకుందాం. ఎక్కువ వద్దండి, మళ్ళీ పొంగిపోతాయి. తక్కువ వేసినా కూడా అడుగు మాడిద్ది. కరెక్ట్గా చూసుకొని వేసుకోవాలి, సరేనా? ఇలాగా ఈ నీళ్ళు నాకు సరిపోతాయండి. ఈ నీళ్ళు కొన్ని నీళ్ళు పోసాను, సరిపోతాయి అన్నమాట. హైలో ఒక 5 నిమిషాలు ఉడికించుకొని సిమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతాయి, సరేనా? ఈ నీళ్ళు పోసాను కదా, పైన క్లాత్ కట్టి చూపించుతాను. చూడండి, ఇలా కట్టుకున్నాను. చక్కగా ఇలా కట్టుకోవాలండి, గట్టిగా స్టిప్గా ఇలా కట్టుకోవాలన్నమాట. లేకుంటే కొంచెం గుంతలాగా అయిద్ది అన్నమాట. తర్వాత ఇలా తడి చేతితోటి క్లాత్ అంతా తడుపుకోవాలి. అంటుకుంటుంది ఆవిరి కుడుము, అంటుకోకుండా ఇలాగా పిండి తీసుకొని కొంచెం మందంగానే వేసుకోవాలండి. ఆవిరి కుడుము అంటే మందంగా ఉంటుంది. మెచ్యూర్ అయిన పిల్లలు పెడతారండి ఇది. మెచ్యూర్ అయినప్పుడు పత్యంగా పెడతారు. హెల్త్కి చాలా మంచిదండి. మనం కూడా తింటే మనకి నడుం బలం అండి. మనం పని చేస్తాం కదా ఇళ్లలో, జాబులకి వెళ్ళే వాళ్ళకి, ఇంట్లో పని చేసుకునే వాళ్ళకి చాలా మంచిదన్నమాట హెల్త్కి ఇది. ఇట్లా కొంచెం తడి చేసుకుంటా ఇట్లా జరుపుకుంటా ఇలా పలసగా చేసుకోవాలి.
ఆవిరి కుడుము ఇదివరకు నాయనమ్మలు చేస్తే తినేవాళ్ళం అండి. ఇప్పుడు ఎవరు చేస్తున్నారు? ఎవరు చేయట్లేదు. బజ్జీలు, పునుగులు, లేదంటే పిజ్జాలు, బర్గర్లు ఇవి ఇప్పుడంతా. ఇవి అలవాటు చేయాలండి పిల్లలకి. ఇవి అలవాటు చేస్తే చక్కగా తింటారు పిల్లలు. సాయంత్రానికి మనం ఇంట్లో తల్లులు వేసి పెడితే వాళ్ళే తింటారు. సమోసాలు, పిజ్జాలు ఇవి తినకుండా ఈ ఆవిరి కుడుము, చక్కగా ఇది ఇంట్లో వేసుకున్న పునుగులు ఇలా తింటారు పిల్లలు. మనం చేసి పెడితే వాళ్ళు తింటారు. చక్కగా ఇలా అంతా ఇలా శుభ్రంగా ఇదంతా తీసుకోవాలండి, నీట్గా చేసుకోవాలి, హెచ్చు తగ్గులు లేకుండా. చూడండి ఎలా ఉందో. ఇది ఇప్పుడు ఆవిరి మీద ఉడికితే చాలా బాగుంటుంది అన్నమాట. సరేనా? ఇదంతా సమానంగా చేసానండి, లావు లేకుండా సన్నం లేకుండా. ఇదిగో చూడండి, ఈ మిగిలిన క్లాత్ ఉంది కదా, ఇలా కప్పాలి దీని మీదకి. తడి నీరు లేకుండా ఉంటుంది. మనం మూత పెడతాం కదా, ఆ మూత పెట్టిన వాటర్ అంతా దీంట్లో దిగకుండా ఉంటుంది అన్నమాట. ఈ క్లాత్ మీద పడిద్ది, లోపల ఆవిరి కుడుము బాగా ఉడికిద్ది. మంచి క్లాత్ తీసుకోండి, చక్కగా ఇలాగ కప్పేసేసామనుకో. తర్వాత కొన్ని వాటర్ చల్లాలి పైన ఇలాగ. చూడండి, ఇలా వాటర్ చల్లితే ఈ క్లాత్ కూడా పైన అంటుకోకుండా ఉంటుంది అన్నమాట, మనం వేసుకున్న ఆవిరి కుడుము. సరేనా? ఇప్పుడు మూత పెట్టుకుందాం దీనిపైన. చూడండి, దీనిపైన మూత పెట్టుకుంటే చక్కగా ఉడికిద్ది అన్నమాట. ఎంత హెల్తీ ఫుడ్ చూడండి. సరేనా? ఈ పొయ్యి మీద పెట్టేసి ఉడికించుకుందాం. చూడండి, 5 నిమిషాలు అయిపోయింది, చక్కగా ఉడుకుతుందన్నమాట. ఇప్పుడు సిమ్లో పెట్టుకుందాం. 5 నిమిషాలు అయిపోయిన తర్వాత ఇంకొక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. సరేనా? బాగా ఉడుకుతుంది చూడండి, ఆవిరి వస్తుంది. ఈలోపు ఇడ్లీకి పిండి వేసుకున్నా కదండి, ఇది కూడా అయిపోయింది.
మెత్తగా ఉండాలండి ఇడ్లీకి పిండి. మెత్తగా రుబ్బుకుంటే బాగుంటాయి ఇడ్లీ, మెత్తగా ఉంటాయి ఇడ్లీ స్మూత్గా. ఇది పిండి పొట్టు మినపప్పు కదండి, అసలు ఎలా ఉందో చూడండి ఒకసారి. పిండి బాగా మెదగాలన్నమాట. గ్రైండర్లో వేసుకుంటే ఇడ్లీకి బాగుంటుంది. రవ్వ కూడా నానబెట్టుకున్నాను చూడండి, తెల్లగా ఉంది. కొంచెం వాటర్ వేసి కొంచెం ఉప్పు వేయాలండి. ఉప్పు వేసేసి నానబెట్టాను. కళ్ళుప్పు వేసుకోవాలి. రాళ్ళు ఉప్పు అంటాం కదా, రాళ్ళు ఉప్పు వేసుకుంటే తెల్లగా వచ్చింది రవ్వ. ఇడ్లీ కూడా తెల్లగా ఉంటాయి, స్మూత్గా ఉంటాయి అన్నమాట. చూడండి, 2-3 సార్లు కడిగితే తెల్లగా వచ్చింది ఇంకా రవ్వ. ఇది కూడా ఒక 2-3 నిమిషాల్లో తీసుకోవచ్చు మనం. బాగా మెదిగిందండి. మనకి ఎలా మెదిగిందో తెలియాలంటే కొంచెం వాటర్లోనే కొంచెం వేసుకున్నాం అనుకో పిండి, అలా పైకి తేలిందనుకో మెదిగినట్టు. చూడండి, ఇలా పైకి తేలిందనుకో చక్కగా మెదిగినట్టు అనమాట. తెలియని వాళ్ళకి చెప్తున్నా, చిన్నపిల్లలకి, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకి. మనకి పెద్దవాళ్ళకంటే తెలుసు కానీ కొంచెం కొత్తగా పెళ్ళైన వాళ్ళకి తెలియదు కదండి. అందుకు అలా వేసుకొని చూస్తే తెలిసిపోయిద్ది అనమాట మెదిగిందని. మెత్తగా ఉంటాయండి పొట్టు మినపప్పుతోటి ఇడ్లీ, స్మూత్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయి అన్నమాట. మాకు ఇడ్లీ అంటే చాలా ఇష్టం అండి మా ఇంట్లో మా ముగ్గురికి. అయిపోయింది, తీసుకుందాం. ఇంకా అయిందండి పిండి రుబ్బును. చూడండి ఎలా ఉందో, మెత్తగా ఉంది. రవ్వ కూడా తెల్లగా కడిగానండి. ఇడ్లీ నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి అన్నమాట, అట్లా ఉంటాయి ఇడ్లీ. కొలత నేను ఎలా పోసుకుంటానంటే అండి, ఒక గ్లాసు మినపప్పుకి 3 గ్లాసులు రవ్వ పోస్తా. అది గ్రైండర్లో వేస్తే. ఇంకా మిక్సీలో వేస్తేనేమో ఒక గ్లాసు మినపప్పుకి 2.5 గ్లాసు రవ్వ పోస్తా. ఎందుకంటే మిక్సీలో వేసింది పిండి అంత వదగదండి, గట్టిగా కూడా ఉంటాయి ఇడ్లీ.
దీంట్లో కొంచెం ఉప్పు వేసేసి సాల్ట్ వేస్తానండి. సాల్ట్ వేసి బాగా కలిపేసేసి మూత పెడితే తెల్లారిపాటికి పొంగిద్ది. ఇది ఎక్కువ ఇది అనమాట. వేరే గిన్నెలో కొంచెం తీసుకుంటాను. ఇక దీంట్లో పెట్టేసుకొని తెల్లారి ఇడ్లీ వేసుకోవచ్చు, బాగుంటాయి ఇడ్లీ. ఇలా చేసుకుంటానండి. దీంట్లో సాంబార్ ఇడ్లీ చేసుకోవచ్చు, చట్నీ పప్పుల చట్నీ చేసుకోవచ్చు, అల్లం చట్నీ ఏ అయినా బాగుంటాయి. సాంబార్ ఇడ్లీ ఏంటి ఇంకా చెప్పొద్దండి. ఒక 2 ఇడ్లీ ఒక గిన్నె నిండా సాంబార్ పోసుకొని 2 ఇడ్లీ పెట్టుకొని తింటే పెద్ద పెద్ద ఇడ్లీ సూపర్గా ఉంటుంది, అంత బాగుంటాయి ఇడ్లీ. సరేనండి, ఇది కూడా అయిపోవచ్చింది. చూసుకున్నానండి, ఇట్లా చాకు పెట్టి గుచ్చి చూసాను, ఏం అంటుకోవట్లేదు. ఇంకా ఆఫ్ చేస్తా. ఇది కూడా అయిపోయింది. ఈ పిండి కలిపేసుకుంటాను. చూద్దామండి, ఆవిరి కుడుము అయిపోయింది. ఇప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత ఒక 2 నిమిషాలు అలాగే వదిలేయాలండి. ఎందుకంటే ఇది కుండ కదా, హీట్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఇలాగే వదిలేసేసి అప్పుడు మనం చూసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఉన్నాక చూడాలండి. చూడండి, బాగా ఉడికింది, చక్కగా ఉడికిందండి. మనం వాటర్ చల్లుకున్నాం కదా, ఈ క్లాత్కి కూడా అంటుకోదన్నమాట. ఆవిరి కుడుము ఎంతో హెల్త్కి మంచిదైన ఆవిరి కుడుమండి. ఇలా చేసుకొని ట్రై చేసి చూడండి ఒకసారి మీరు కూడా. చూడండి, క్లాత్కి ఏమన్నా అంటుకుందేమో, చక్కగా ఉడికిందండి. ఇది తీసేసి ఈ ప్లేట్లో వేసుకుంటాను. మనం ఇది ఇక్కడ ఊడదీయాలన్నమాట. ఇది ఊడదీసేసి మనం ఇక్కడ ముడి పెట్టుకున్నాం కదా, ఈ ముడి పెట్టుకున్న దాన్ని ఊడదీసేసి క్లాత్తో పైన దానిపైన వేసుకుంటే శుభ్రంగా వచ్చేసిద్ది. తీస్తానండి. చూడండి, కొన్ని నీళ్ళు ఉన్నాయి. ఈ క్లాత్కి కొంచెం అడుగు కదండి, కొంచెం అంటుకుంది. ఈ పైన అంతా ఏం అంటుకోలేదు. చూడండి, ఆవిరి కుడుము అన్నమాట. టేస్టీ టేస్టీ ఆవిరి కుడుము మెత్తగా చక్కగా ఉడికింది. తింటేనే ఇదంతా తినలేమండి, ఇట్లా సగం కట్ చేసేసుకొని తినొచ్చు. అక్కడక్కడ నల్లగా నల్లగా కనపడుతున్నాయి కదా, నల్ల నల్లగా కనిపిస్తుంది కదండి. చూడండి, ఎలా ఉందో చూసారా? చూడండి, హెల్దీ ఆవిరి కుడుము అన్నమాట. అంతా తినలేరండి, మామూలుగా పిల్లలకైతే ఇది సరిపోద్ది అన్నమాట. చూడండి, స్మూత్గా చక్కగా ఉడికింది, బాగా ఉడికింది అనమాట. కేకులాగా ఉంది చూడండి, జున్నులాగా ఉందన్నమాట. అంత బాగుందో చూడండి. ఇలా వేసుకుని తినండి మీరు కూడా. ఇది ఒక ఇప్పుడు ముగ్గురు తినొచ్చు అనమాట ఇది సరేనా? దీంట్లోకి అల్లం చట్నీ కానీ, పప్పుల చట్నీ కానీ, కారపొడి కానీ, వెల్లుల్లిపాయ కారం అండి, పప్పుల పొడి, కొబ్బరి పొడి అంటాం కదా, కొబ్బరి కారం, వెల్లుల్లి కారం వేసుకొని ఏది నచ్చితే అదనమాట. ఏ కారం చట్నీ అంటే చట్నీ, కారపొడి అంటే కారపొడి వేసుకొని ఇట్లానే వేసుకొని తింటే పిల్లలకి పెడితే చాలా అంటే చాలా మంచిదండి. పైనుంచి కూడా ఇలా ఇష్టమైన వాళ్ళు పైనుంచి కూడా ఇలా వేసుకోవచ్చు అనమాట. ఇది మా బాబుకి ఇస్తాను, ఆయనకి ఇష్టం ఉండదు దాని మీద వేస్తే. ఇట్లా కారంలో వేసుకొని నెయ్యి తింటే చాలా మంచిది. చూడండి, ఒక్క గ్లాసు మినపప్పు అనమాట. ఎంత? ఒక కాఫీ గ్లాసు మినపప్పుకి ఇంత అవుద్ది అనమాట. సరేనా? ఆవిరి కుడుమండి, పాతకాలంలో చేసుకునే ఆవిరి కుడుము అనమాట. ఇప్పుడు చేసుకుంటే చాలా మంచిదండి. చేసుకునే ఎండాకాలం కదా, తినండి, మీరు పిల్లలకు కూడా పెట్టండి. సరేనా? చూసారండి ఎలా ఉందో? చిన్నులపాయ కారం అంటాం మేము. చిన్నులపాయ కారంలో కొంచెం చింతపండు వేసేసి నూరేస్తే చాలా బాగుంటుంది ఆవిరి కుడుముకి. పప్పుల పొడి, చిన్నులపాయ కారం. సరేనండి, ఆవిరి కుడిమి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ గంట కొట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? మీరు బెల్ గంట కొడితే 10 మందికి రీచ్ అయ్యిద్ది అనమాట. ఓకేనా? ఉంటానండి, బాయ్.